నమస్కారం, నా పేరు ముదిగొండ రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ప్రియమైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక సోదర సోదరిమణులకు తెలియజేయమందేమనగా, రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడిగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉన్న ప్రతి రజక కుటుంబానికి ఏ అన్యాయం జరిగినా నేనున్నానని తెలియజేయటం కోసం ఈ వాయిస్ ఓవర్. నిన్న మధ్యాహ్నం ఆదివారం మన రజక వృద్ధాల సంఘం జిల్లా కమిటీ సభ్యురాలు పావురాల రామతులసి వాళ్ళ బంధువులు లీలావతి ఇంట్లో పనిచేస్తూ కాలు జారి పట్టడం వల్ల ఆమె తొంటిలో కాలు విరగటం జరిగింది. వెంటనే స్పందించి స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ పాల్వంచలో చేర్పిస్తే మెరుగైన వైద్యం అక్కడ లేదని తెలిస్తే ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చితే సుమారు ఇరవై వేల రూపాయల పై ఖర్చు అవుద్దని ఆ అంచనాకు వచ్చిన రామతులసి మన జిల్లా ఆఫీస్కు వెంటనే సమాచారం ఇవ్వడం జరిగింది. ఆఫీసులో ఉన్న నేను మరియు ట్రెజరర్ నాగేశ్వరరావు హుటాహుటిన పాల్వంచ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మన రజక బిడ్డ లీలావతిని పరామర్శించటం, మెరుగైన వైద్యం కోసం భద్రాచలంలో ఉన్న డాక్టర్ దేవరాజు ఆర్థోపెడిక్ హాస్పిటల్లో ఉచిత వైద్యం మాట్లాడి చేర్పించడం జరిగింది. రేపో మాపో అక్కడ వైద్యం పూర్తవుతుంది. మనకు అక్కడ పూర్తిగా సహకరించడం కోసం మన పట్టణ కమిటీ సభ్యులు లక్ష్మణ్, అధ్యక్షులు వెంకటేశ్వర్లు, వెంకన్న, రామకృష్ణ వీరందరూ దగ్గరుండి వైద్యాన్ని అందించే పరిస్థితిలో ఉన్నారు. కావున మీరు మా సహకారాన్ని తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.